హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకైతే అనిపిస్తుంది అందరు బాగుంటారు అనేసి. ఫ్రెండ్స్, మరి మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ మరి కనపడ్డది మీకోసం. ఎందుకంటే ఒక ఇంపార్టెంట్ అయిన ఒక విషయం చెప్పాలి Russia కోసం. Russia లో <clears throat> చాలా చాలా జరుగుతున్నాయి అన్నమాట మార్పులు. ఏమిటనగా Russia గురించి ఒక 10 పాయింట్లు చెప్తాను మీకోసం అనమాట. మీరు అందరిలాగా మరి వీడియో లెంత్ ఎక్కువ చేయను, ప్లస్ సబ్స్క్రైబ్ చేయండి అవన్నీ అవసరం లేదు. ఎందుకంటే ఆ కంటెంట్ అన్ని వీడియో కానీ నచ్చినలా ఉంటే మీరు చేసేయండి, అందేం లేదు. Friends, first of all Russia అనగానే అందరికి చాలా అంటే హోప్స్ ఉంటాయి, Russia చాలా బాగుంటుంది, Russia వెళ్ళాలి, Russia లో ఇన్కమ్ చాలా బాగుంటుంది అనేసి. కానీ ఫ్రెండ్స్, అది చాలా తప్పు. Russia రావాలంటే చాలా కష్టాలు ఎదుర్కోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను పనిచేసిన కంపెనీ పేరు రెనోసెన్స్ అనమాట. రెనోసెన్స్, రెనోకాన్స్ అని అవుతుంది అనమాట. చూసుకోవచ్చు, వెనకాల మా కంపెనీ యూనిఫామ్ ఉంది, దాని మీద రాసి ఉంది రెనోకాన్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే ఇక్కడ ఫస్ట్ పాయింట్ చూసుకుంటే మనము యూరోప్ కంట్రీ అనగానే చాలా లాంగ్ అయిపోద్ది ప్రాసెస్. ఫ్రెండ్స్, నాకు ఇక్కడ గేమ్ పెట్టి 7 మంత్ అయ్యిందనమాట. గేమ్ అంటే ఇంటర్వ్యూ ఇచ్చి 7 మంత్ అయ్యింది. ఆఫ్టర్ 7 మంత్ నాకు వచ్చిందనమాట. 2024 జనవరి 25 తారీఖున నేను ఈ ఇంటర్వ్యూని అటెండ్ చేశాను విశాఖపట్నంలో. చేయగానే జనవరి నుండి జూలై లాస్ట్, జూలై 31కి నేను అనేది ఫ్లైట్ పెట్టాను అనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది మన కంపెనీ చాలా ఇదనమాట. 3 ఇయర్కి 4 ఇయర్ కోసం, 4 ఇయర్ కాదు 3 ఇయర్ 1 ఇయర్ వీసా కొడుతుంది. 3 ఇయర్ వీసా, నాకు 3 ఇయర్ వీసా ఉంది. ఓకేనా. మనము 3 ఇయర్ వీసా చూడడమేని మనకు అనిపిస్తుంది ఏమంటే ఓకే లాంగ్ టైం ఉంది కదా, లాంగ్ టైం ఉంది మనకేం పర్లేదు అనిపిస్తుంది. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ చాలా పెద్ద మోసం జరుగుతుంది. Russia లోనే పెద్ద మోసం జరుగుతుంది. ఏమిటంటే మీరు ఇండియా నుండి ఇక్కడ రావడమేని జస్ట్ 2 మంత్, ఒక 2 నెలలు, 2.5 నెలలు, 3 నెలలు ఈలోన సడన్గా మీకు అనేది వాళ్ళు పని నుండి తీయేస్తారు అనమాట. ఏమి కారణం ఏంటి ఉండదు. కారణం ఏంటంటే కారణమే ఉండదు, పని అయిపోయింది కాబట్టి మరి మీకు కొంచెం అనేది చెప్పేసి తీయేస్తారు. అది చాలా దారుణమైన పరిస్థితి అనమాట. ఎందుకంటే మనం ఇంటి దగ్గర చాలా కష్టపడి వచ్చి ఉంటాం, చాలా చాలా కష్టాలు పడి ఎదుర్కొని మరి వచ్చి ఉంటాం అనమాట. చాలామంది దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు ఫైనాన్స్. ఇంకా నేను ఎగ్జాంపుల్ నేనే అనుకోండి, అసలు నా డబ్బులే లేకుండా నేను చాలా చాలామందికి అడిగేసి చాలా డబ్బులు అనేది ఖర్చు పెట్టి వచ్చాను అనమాట. అది ఎంత అమౌంట్ నేను చెప్పకూడదు మీకు, ఎందుకంటే అది బాగోలేదు. ఒక్కొక్క మనిషి దగ్గర ఒక్కొక్క అమౌంట్ తీసుకున్నారు, నా దగ్గర చాలా ఎక్కువ అమౌంట్ తీసుకున్నారు అనమాట. కాబట్టి ఇక్కడ వచ్చేసి జస్ట్ ఒక 2 మంత్ అవుతుందంటే మీకు పని తీసేస్తే చాలా కష్టం అనమాట. దయచేసి నా మాట ఏమిటంటే Russia ఎవరు రాకండి. Russia వచ్చారంటే చాలా బాధలు ఎదుర్కోవాలి. అయిపోయిందా? దాని నెక్స్ట్ ఇక్కడ రష్యన్ లాంగ్వేజ్ మీకు రావాలి, ఎలాగైనా సరే రష్యన్ లాంగ్వేజ్ ఇక్కడ భాష మీకు రావాలి. ఫ్రెండ్స్ చెప్పుకుంటా ఒక మాట, మనం చిన్నప్పుడే చదువుకోము మన భాష, మన తెలుగు భాష మనమే చదువుకోము. అలాంటిది ఇక్కడ Russia భాష చదువుకోవాలంట. Russia భాష చదువుకొని Russia లోనే లాంగ్వేజ్ ఎగ్జామ్ టెస్ట్ అవుతుంది. టెస్ట్ అయిన తర్వాత దానిలో మీరు పాస్ అవుతేనే జాబ్ ఇస్తారు, లేదంటే మళ్ళీ తిరిగి ఇండియా పంపించేస్తారు. అక్కడ మీరు ఎంత కష్టపడ్డారో, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టారో, వెల్డర్ అయితే ఎన్ని టెస్టులు కొట్టారో, ఫిట్టర్ టీమ్ లీడర్ అయితే ఎన్ని ఇంటర్వ్యూ అటెండ్ చేసో తెలియదు, ఎన్ని రోజులు ఉన్నారో తెలియదు ఊర్లో ఈ గేమ్ కోసం. కానీ ఇక్కడ లాంగ్వేజ్ టెస్ట్ పోయిందంటే అసలు మీ సంబంధం లేదు. మీకు వర్క్ పరంగా ఇచ్చారంటే ఓకే, వర్క్ పరంగా నువ్వు చేయలేకపోయావు, నీకు వర్క్ రాదు, నువ్వు పని రాకుండా వచ్చావు అనేసి పంపించవచ్చు. కానీ ఇక్కడ అలా కాదు కదా, నీకు సంబంధం లేదు. ఇక్కడ భాష రావాలంట, చదువుకోవాలంట. ఇక్కడ ఎవరు చదువుకున్నారు చెప్పండి? అదేంటో నాకు అర్థం కావట్లేదు. ఇంతవరకు మాకంటే టెస్ట్ అవ్వలేదు, ఇంకా మా ఫ్రెండ్స్కి అయ్యింది, కానీ మాకు ఇంకా అవ్వలేదు. మేబీ నెక్స్ట్ మంత్ రావచ్చు మా పేరు కూడా లాంగ్వేజ్ టెస్ట్ కోసము. కాబట్టి ఫ్రెండ్స్ నేనేమంటున్నానంటే, ఒక Russia ఆయన తప్పనిసరిగా వస్తామా అంటే Russia లోన లాంగ్వేజ్ మీకు రావాలి, Russia లాంగ్వేజ్ రావాలి, ప్లస్ పని వచ్చి ఉండాలి, అన్నీ బాగుంటాయి. అప్పుడు కూడా కంపెనీ తీయేస్తుంది 2 months 3 months తర్వాత. మేము వచ్చి దాదాపు ఇప్పుడు 9 నెలలు అవుతుంది. మేము కూడా వచ్చిన జస్ట్ 2 మంత్ 2.5 నెలలు 3 నెలలు అవుతుంది అనమాట. ఆ టైంలోన మాకు కూడా మేము ఒకసారిగా 200 మంది ఇంటర్వ్యూ అటెండ్ చేస్తే సడన్ ఓన్లీ మాకు వచ్చింది అనమాట. మేము 10 మంది వచ్చాము ఒకసారి. అది కూడా Russia లోన సెయింట్ పీటర్బర్గ్, ఎస్పిటి సెయింట్ పీటర్బర్గ్లో మేము ఉస్తులుగా అనే ఏరియాలో ఉన్నాం అనమాట. ఓకేనా? మిగతా మా ఫ్రెండ్స్ అందరూ సేమ్ కంపెనీ అని అమ్మూరులో వేస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా ఏమైంది, మళ్ళీ మేము వచ్చిన 2.5 month 3 మంత్లో మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్ అయింది. 140 పీపుల్స్కి ఒకసారి తీస్తారనమాట. తీసేస్తే అడిగాము మేము, మాకు కాదు మా ఫ్రెండ్లో ముగ్గురికి ఒకసారి తీస్తారనమాట. మా 10 మందికి వచ్చాము, 10 మందిలోన ముగ్గురికి ఒకసారి తీస్తారు.
ముగ్గురులో వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి సార్ ఏమైంది సార్ సడన్గా తీశారు, ఏమైంది కారణం చెప్పండి అంటే చెప్పుకుంటున్నారు, లేదు పని లేదు కాబట్టి తీసేస్తున్నాం. ఫ్రెండ్స్ పని లేదనుకోండి, ఫ్రెండ్స్ అన్న తమ్ముడు ఎవరో పర్లేదు, ఎందుకంటే అందరూ మన వాళ్ళు కాబట్టి. ఈ విషయం మీకు ఎలాగైనా చెప్పాలి, చెప్పకపోతే కాదు ఇది, ఓకేనా? ఇప్పుడు మీరు 2 months 3 months తీసుకోండి, 3 నెలలు తీశారు. 3 నెలలు తీసినప్పుడు మనకి వీసా ఉంది కదా, 3 year visa ఎందుకు కొట్టారు అర్థం కావట్లేదు నాకు. 3 year కొట్టకండి, 3 months కొట్టండి, టూరిస్ట్ వీసా కొట్టండి, 3 months కొట్టేసి ఊరు పంపించండి, అది వేరే మాట అవుతుంది. మీరు కొడతారు 3 సంవత్సరాల వీసా, ఆ 3 సంవత్సరాలకి మేము ఎన్నో హోప్స్ పెట్టుకుంటాం. 3 సంవత్సరాలు ఉంటాం Russia లో, 3 సంవత్సరాల్లో మనకి ఎంతో కొంత అప్పు ఉంటుంది, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఫైనాన్స్గా, అవన్నీ ప్రాబ్లమ్స్ తీసుకుంటాం అనేసి మనం వస్తాం. కానీ వచ్చిన తర్వాత ఏమి ఉండదు, 3 నెలల్లోనే మీ ఆశ అంతా నిరాశ అయిపోయి పంపించేస్తారు. ఆ తర్వాత మీరు ఇండియా వెళ్ళిపోయి ఇండియాలో Russia ఏం బాగోదు, కంపెనీ ఏం బాగోదు అని అనుకుంటారు. దాని బదులు ఫ్రెండ్స్ నేను చెప్పింది ఒకటే మాట్లాడినానంటే Russia రాకూడదు, రాకూడదు, రాకూడదు కూడా. ఎందుకంటే Russia లోనే వస్తే చాలా ఇబ్బంది పడతారు. ప్లస్ ఫ్రెండ్స్ నేనంటే చాలా అదృష్టవంతుడిని, ఎందుకంటే Russia లోన మేముండే ప్లేస్ ఇక్కడ ఎక్కదం అంటే సరైన చలికాలం టైంలోన -14 -15 తప్ప ఎక్కువ వెళ్ళలేదు ఈ ఇయర్. అమ్మూరులో కానీ ఇంకెక్కడైనా అమూర్, ముర్మాన్స్క్, చీతా లాంటివి కొన్ని ఉన్నాయి, మనకు అంతగా తెలియదు. అక్కడంట -50, 54, -60 కూడా వెళ్ళిపోయే రోజులు ఉన్నాయంట. ఫ్రెండ్స్ ఇక్కడ మేము మైనస్లో ఉన్నప్పటికే చలి తట్టుకోలేక అంత గట్టిగా పడుతుంది మంచు, ఐస్ పడిపోతుంది. అలాంటిది అమ్మూరు, చీతా, ముర్మాన్స్క్ అయితే అక్కడ ఎలా ఉంటుందో చెప్పండి. కాబట్టి ఫ్రెండ్స్ Russia యూరోప్ కంట్రీ అనగా ఖాళీ Russia లోనే ఎక్కువ ఐస్ పడుతుంది, బరఫ్ పడుతుంది. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని నాకు అడిగితే Russia రాకపోతే బెస్ట్. ఇంకొకటి ఫ్రెండ్స్, ఎవరైనా వచ్చేలాగుంటే అంటే డైరెక్ట్ కంపెనీకి రండి, సబ్ కాంట్రాక్టర్ రాకండి. ఎందుకంటే మెయిన్ కంపెనీ అనేది టైం టు టైం పేమెంట్లు శాలరీ ఇస్తుంది అనమాట. మిగతావన్నీ 2 months 3 months salary ఉంచేసి ఆ తర్వాత నుండి శాలరీ ఇస్తుంది అనమాట. ఈ 3 months salary ఉంచేస్తే మనకి ఎంత ఇంటి ప్రాబ్లం అవుతుందో మీకు తెలుసు కదా. కాబట్టి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రజెంట్ నేను చూసిన మాత్రం చాలా దారుణంగా ఉంది. మీకు ఈ నా ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో ఇవి మీరు చెప్పుకుంటే ఏమంటే మీకు ఏమైనా ఉపయోగపడితే బాగుంటుంది కదా అనేసి నేను చెప్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇప్పటికే వీడియో చాలా లెంత్ ఎక్కువ అయిపోయింది. నేను చూసారా కంటిన్యూ చెప్తున్నాను అనమాట. అంటే నాలో బాధ అంత అంత ఉంది. ఏం బాధ అంటే మరి మీకు తెలుసు, ఇవాళ సైడ్లో చాలామంది బాధపడుతుంటారు, అన్న వచ్చి 3 నెలలు అవుతుందన్న తీసేస్తున్నారు, ఏమైంది అడుగుతుంటే చెప్పుకుంటున్నారు. మరి మీకు అలాగే వద్దంటే నేను చెప్పాను, మరి మాకు కూడా కొత్తలో వచ్చినప్పుడు మాకు అలాగే అయ్యింది. కాకపోతే ఆ ఒక్కసారికి ఎవరైతే తప్పించుకుంటారో వాళ్ళు ఉండిపోతారు, లేదు అంటే వెళ్ళిపోతారని చెప్పాను. అయితే లేదు, కంపెనీ మంచిది కాదు, కంపెనీ వేస్ట్ అది చాలా అన్నారు. మరి దానికి మనం ఏం చేయలేము. చాలామంది అడుగుతున్నారు, అన్న Russia లో ఉన్నావు కదా, ఫుడ్ బాగుంటుందా మీ కంపెనీ అనేసి. ఫ్రెండ్స్ చూడండి, ఫుడ్ అనేది నేను చెప్పలేను, ఎందుకంటే మీకు ఏ టైప్ ఫుడ్ కావాలో నాకు ఏ టైప్ ఫుడ్ కావాలో మీకు తెలియదు. కాబట్టి నాకంటే పర్లేదు, మరీ అంత చాలా బాగుందని చెప్పలేము, నార్మల్ అని చెప్పలేము, కానీ పర్లేదు. ఫుడ్ మా కంపెనీ ఫుడ్ సరిపోయింది, పర్లేదు, నార్మల్గా ఉంది. మార్నింగ్ పూట ఎగ్, బ్రెడ్, ఇంకా సేమై, ఇంకా పప్పు, చీజ్, బటర్ లాంటివి ఇస్తారనమాట. మధ్యాహ్నం పూట డైలీ నాన్ వెజ్, ఈవినింగ్ పూట డైలీ వెజ్. నాన్ వెజ్ బాగుంటుంది, వెజ్ బాగుంటుంది, పర్లేదు. ఇంకా మిగతా కంపెనీలు అంటే మన ఫ్రెండ్స్ మాకు తెలియదు. నేను వచ్చాను కాబట్టి నాది రూము, ఫుడ్ అంత కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సరే అయితే ఇంతటితో ఈ వీడియోకి నేను బాయ్ చెప్తాను. ఓకేనా? ఏమైనా ఈ వీడియో మీకు అంటే ఏమైనా నచ్చినలాగా ఉంటే చూడండి.
లైట్ వేసుకున్నదే.
ఓకేనా? Bye bye.
ఇదే.